150 సంవత్సరాల విజయగాథ. బంకించంద్ర చటర్జీ 1875 నవంబర్ 7వ తారీఖు ఆయన రచించినటువంటి ఆనందమఠం అనేటటువంటి నవల్లో వందే మాతరం గీతాన్ని రచించారు. అయితే ఈ గీతం సంస్కృతంలోనే ఉంది అనే విషయం మీలో ఎంతమందికి తెలుసు? ఎప్పుడైనా గమనించారా? అయితే ఇప్పుడు ఈ విషయం ఎందుకు ప్రస్తావించాను అంటే, రేపు ఉదయం 10 గంటలకు ప్రతి భారతీయుడు వందే మాతరం గీతాన్ని పాడి తన యొక్క దేశభక్తిని చాటాలని చెప్పి భారత ప్రభుత్వం ఒక ఆదేశాన్ని జారీ చేసింది. మరి మీరు కూడా రేపు వందే మాతరం గీతాన్ని పాడతారు కదూ? జై హింద్, జై భారత్. నిన్ను ప్రపంచం ఒక భారతీయుడిగా గుర్తించాలంటే రేపు నీ గళం నుంచి వందే మాతరం గీతాన్ని తప్పక పాడాలి మిత్రమా. జై హింద్. భారతీయులుగా మనకి కళ్ళు మూస్తే దైవం, కళ్ళు తెరిస్తే దేశం మాత్రమే మన ఆలోచనలో ఉండాలి.